Hello అండి, hi, good morning to all of you. So ఇవాళ వచ్చేసి నేను ఈపీఎఫ్ఓ సభ్యులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం మంచి గుడ్ న్యూస్ని తీసుకొని రావడం జరిగిందండి. సో మొత్తానికైతే ఈపీఎఫ్ఓ సభ్యులకైతే చాలా మంచి మంచి అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది కదా. అందుట్లోనే భాగంగా ఇవాళ కూడా మనకు ఈపీఎఫ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళకు వచ్చేసి మంచి గుడ్ న్యూస్ని అయితే అందించడం జరిగింది. ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా, లైక్ పీఎఫ్కి సంబంధించి, పెన్షన్కి సంబంధించి, బ్యాంకింగ్ రిలేటెడ్, గవర్నమెంట్ స్కీమ్స్ ఏది ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఈపీఎఫ్ఓ ఉద్యోగులకైతే గుడ్ న్యూస్ అందించడం అయితే జరిగిందండి. ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది చూసేద్దాము. సో మనకు ఇప్పుడు హైదరాబాద్లో బేగంపేట రైల్వే స్టేషన్ సమీపంలో మనకు కొత్త ప్రాంతీయ కార్యాలయాన్ని అయితే ప్రారంభించడం జరిగింది ఈపీఎఫ్ఓకి సంబంధించి. ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. ఈ కార్యాలయం వచ్చేసి మనకు మార్చి సిక్స్త్న అయితే ఓపెన్ చేయడం జరిగిందండి. సో ప్రారంభోత్సవానికి అయితే మనకు ఈపీఎఫ్ఓ మంత్రి ఎవరైతే ఉన్నారో మాండవీయ కూడా హాజరు కావడం అయితే జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే ఈపీఎఫ్ఓ సభ్యులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకి సంబంధించి ఎలాంటి డిజిటల్ సేవలు కానివ్వండి, ఇంకా మనకు three point O version upgrade కానివ్వండి, ఏటీఎం నుంచి మనము పీఎఫ్ డబ్బులు విత్డ్రా చేసే ఫెసిలిటీ కానివ్వండి, ఇవన్నీ కూడా మనకు యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ప్రారంభిస్తామని చెప్పడం అయితే జరిగిందండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు ఈ కార్యాలయం యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే బర్కత్పురా కానివ్వండి, కూకట్పల్లి కానివ్వండి, మాదాపూర్ కానివ్వండి, అంతేకాకుండా పటాన్చెరు కానివ్వండి, సో ఈ ఏరియాస్లో ఉన్న పీఎఫ్ ఖాతాదారులకు మెరుగైన సేవలను అందించడానికి ఈ కార్యాలయం ఏదైతే ఉంటుందో అది ప్రారంభించడం అయితే జరిగిందండి. సో దీనివల్ల ఏంటంటే వాళ్ళకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, సమస్యలు ఉన్నా సో మీరు డైరెక్ట్గా వెళ్ళేసి అయితే పరిష్కరించుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో ఇదైతే మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అంతేకాకుండా మనకు డిజిటల్ సౌకర్యాలు అందుబాటులోకి రావడంతో కార్మికులు కానివ్వండి, వాళ్ళ యొక్క పీఎఫ్ అండ్ మనకు అమౌంట్ కూడా క్లెయిమింగ్ ప్రాసెస్ ఏదైతే ఉంటుందో ఇవన్నీ సేవలను కూడా కార్యాలయకు వెళ్లకుండానే మనము పొందగలుగుతున్నారని వివరించడం అయితే జరిగిందండి. సో ఇంకా ఫ్యూచర్లో మరిన్ని డిజిటల్ సౌకర్యాలను అయితే ప్రారంభించాలనేసి ఈపీఎఫ్ఓ సంస్థ నిర్ణయించడం అయితే జరిగిందండి. అంతేకాకుండా ఇప్పుడు స్టార్ట్ చేసిన ఈ బేగంపేటలో ఏదైతే మనకు ఈపీఎఫ్ఓ కార్యాలయం స్టార్ట్ చేశారు కదా, సో దీనివల్ల ఇది ఎక్స్ట్రా డేటా సెంటర్ లాగా అయితే వర్క్ చేస్తుందండి. సో ఈ ఎక్స్ట్రా డేటా సెంటర్ వల్ల ఏంటంటే చాలా వరకు డిజిటల్ సేవలు అయితే అందుబాటులోకి వస్తాయి. అంతేకాకుండా అన్నీ కూడా మనకు వేగవంతం అయితే అవుతుందండి, క్లెయిమ్ ప్రాసెస్ కానివ్వండి ఏది ఉన్నా కూడా. సో మీరు ఏ డౌట్స్ ఉన్నా కూడా ఈ ఆఫీస్లోకి వెళ్ళేసి అయితే కల్ మీరు మాట్లాడుకోవడానికి కూడా ఆప్షన్ అయితే ఉంటుంది. So this is a information అండి. Hope you understand. Thank you for watching. And next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. అంతేకాకుండా వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకి యూస్ఫుల్ అయితే అవుతుంది. సో నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. So thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ప్లీజ్ సపోర్ట్ చేస్తూ ఉండండి, సో that మరిన్ని అప్డేట్స్ అయితే తీసుకొని రావడానికి ట్రై చేస్తాను. Thank you once again. Bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Thank you.